మీడియా చీట్ చాట్ లో కవిత మాట్లాడుతూ బీఆర్ఎస్ లో కొందరు నేతలు టార్గెట్ గా కవిత విమర్శలు చేశారు. నాకు నీతులు చెప్తున్న వారు నీటి వివాదంపై మాట్లాడితే బాగుంటుందన్నారు కవిత. కోర్టులో ఉన్నారు అంటున్న వాళ్ళు కేసీఆర్ కి నోటీసులు ఇస్తే ఏం కారణ చర్య చేపట్టారో చెప్పాలన్నారు. ఇంటి ఆడబిడ్డ మీస్లతో మాట్లాడితే ఏమొస్తుందని, నా మీద పడి ఏడుస్తే ఏమొస్తుందని జైలుకు వెళ్లిన రోజు పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని అన్నారు కవిత. కేసీఆర్ ను ఏం చేయలేక నీ మీద కేసులు పెడుతున్నారని, రాజీనామా అవసరం లేదన్నారని చెప్పారు కవిత. నా మీద ఢిల్లీలో ఉన్నప్పుడే కుట్రలు మొదలయ్యాయని అన్నారు. లీక్ వివరాలను పట్టుకోమంటే గ్రీక్ వీరుడు నా మీద దండెత్తారు అన్నారు కవిత. నేను జైల్లో ఉన్నప్పుడే బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేసే కుట్ర జరిగిందని కవిత సంచలన ఆరోపణ చేశారు. బీఆర్ఎస్ లో కేసీఆర్ మాత్రమే నా నాయకుడని, తర్వాత ఎవరి నాయకత్వం నేను బలపరచనని కవిత అన్నారు. కేసీఆర్ తర్వాత కవిత బలమైన నాయకురాలుగా ఎదగాలని చూస్తున్నారా, కేటీఆర్ ఎదుగుదలని కవిత జీర్ణించుకోలేకపోతున్నారా అనేది ఇప్పుడు పార్టీలో అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కవిత వర్సెస్ కేటీఆర్ గా ఉన్న పరిణామాన్ని గమనించవచ్చు. దీనిపై కేటీఆర్ స్పందిస్తాడా, రిపీట్ దీనిపై కేసీఆర్ స్పందిస్తాడా లేదా అనేది వేచి చూడాల్సిందే.